హలో, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. మరో వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. ఇంకా మన వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది అన్నమాట. అండ్ వీడియో చూసే ముందు వీడియోని లైక్ కొట్టి వీడియో కంటిన్యూగా చూడండి. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయాము. ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా ఇల్లంతా చిమ్మేసి మాఫ్ అయితే పెట్టేసి తర్వాత పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. పూజ చేసేసుకున్నాక ఇంకా ఫేస్కి అయితే ఏం లేదండి, మేకప్ ఏం వేయను నేను, ఒక ఫేర్ అండ్ లవ్లీ పౌడర్ అంతే. ఇంకా అక్కడైతే ఫేర్ అండ్ లవ్లీ అయితే పెట్టుకుంటా ఉన్నాను అన్నమాట. ఫేర్ అండ్ లవ్లీ అయితే పెట్టుకుంటా ఉన్నాను. అది ఇంకా అక్కడ మనకు చిన్నది గ్లాసు అది ఉన్నది కదా, ఇంకా అందులో వాటర్ పోయలేదన్నమాట. ఆ వాటర్ దేనికైతే ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళాను అనమాట. గ్లాస్లో తీసుకొచ్చి ఆ వాటర్ అయితే ఇంకా అందులో చిన్న టాటిస్లో పోసినాను అనమాట. ఇంకా అక్కడైతే ఇంకా అగరబత్తులు అయితే అక్కడ ముట్టించాను అనమాట. అండ్ అక్కడ తులసమ్మ అక్కడ పూజ గదిలో ముట్టించి పెట్టాను అనమాట. ఇంకా మన సెల్లులో సాంగ్స్ వస్తున్నాయి, అందుకే ఇంకా అక్కడ వాయిస్ అయితే పెట్టలేదు. అయితే అక్కడ ఏం చూపెడుతున్నానంటే నేను ఎగ్ బజ్జీలు చేయంగా అది మొత్తం ఫిలప్ కాలేదు, చిన్న ఆయిల్ పడ్డది అనమాట. అందుకే చిన్న బబుల్ లెక్క వచ్చింది.
పాలైతే మరుగుతూ ఉన్నాయి, పొంగొస్తూ ఉంది. ఇప్పుడే సిమ్లో పెట్టేద్దాం. ఇంకా పిల్లలు ఇద్దరికైతే పాలైతే పోసేస్తా. ఒక టోనీకి బూస్ట్ వద్దంట, టోనీకి బూస్ట్ వద్దని చెప్పేసి బూస్ట్ అయితే వెయ్యలేదు. ఇలాచి అండి, అది ఏంటిదో అనుకోకండి, ఇలాచీలు వేసాను అన్నమాట. అందులో ఇలాచి వేసాను అన్నమాట, ఒక టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పేసి. టీ అయితే మరుగుతుంది. పిల్లలకు పాలు తీసేసిన, పాలు తీసేసి ఇంకా టీ అయితే పెట్టేసుకున్నా.
ఇంకా అక్కడ వచ్చేసి డాట్ గురించి చెప్పాను కదా, అయితే నిన్న ఎగ్ బజ్జీ అది మొత్తం ఫిలప్ కాలేదన్నమాట. అది వైట్ కలర్ ఉంటుంది కదా, దానికి మొత్తము పిండి అనేది పట్టలేదన్నమాట. పట్టకపోయే వరకు చిన్న డాట్ లెక్క ఉన్నది. ఇంకా అందులో టాప్ వేలి ఇంకా ఆయిల్ చిన్న డాట్ లెక్క ఇక్కడ అక్కడ పడ్డదన్నమాట నొసల మీద. ఇంకా చిన్న డాట్, చిన్న బబుల్ లెక్క వచ్చిందనమాట. ఇంకా అదే చూపెడతా ఉన్నాను ఇంకా అక్కడైతే వీడియోలో. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే టీ అయితే తాగేస్తా ఉన్నాం అన్నమాట. ఇంకా ఈవినింగ్ అదైతే అక్కడి వరకే తీసాను, మార్నింగ్ ఇంకా అక్కడి వరకే తీసాను. ఇంకా మధ్యాహ్నం ఇట్లా ఏం తీయలేదు నేను వీడియో. మళ్ళీ ఈవినింగ్ నుంచి అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. అండ్ మార్నింగ్ది ఈవినింగ్ది కలిపి పెట్టేస్తున్నా బ్లాగ్ అయితే ఈరోజు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అయితే పప్పు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. అండ్ పెసరపప్పు టమాటా కర్రీ, టమాటా పప్పు అన్నమాట. అండ్ ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా పప్పు అయితే ఫస్ట్ వేంపాను అనమాట. ఇంకా వేంపేసి దాన్ని అయితే ఇంకా పప్పు అయితే మన పోపు గిట్ల పెట్టేసి ఇంకా పప్పు అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఈవినింగు ఫ్రెష్ అప్ కావాలి. ఇంకా పూజ అయితే చేయలేదు, పూజ కూడా చేసేసుకోవాలి ఫ్రెష్ అప్ అయ్యి. ఇంకా అక్కడైతే పప్పు ఉడికిందా లేదా అని చెప్పేసి పప్పు అయితే చూస్తూ ఉన్నాను. కొద్దిగా ఎక్కువ వేంపాను అనమాట. అది ఎక్కువ వేంపితే మరి ఉడుకుతుందో ఉడకదో నాకు కూడా తెలియదు. ఎప్పటికైనా నార్మల్గా వేంపేదాన్ని, కొద్దిగా ఎక్కువ వేంపాను అనమాట. నార్మల్గా ఆయిల్ వితౌట్ ఆయిల్ లేకుండా వేంపాను అనమాట. అందుకని చెప్పేసి దాన్ని ఉడికిందా లేదా అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. ఇంకా అక్కడైతే పప్పు అయితే ఉడికిపోయిందనమాట. ఇంకా కారం ఉప్పేస్తే తొందర ఉడకదు, అందుకని చెప్పేసి అవి అయితే ఏమి వేయలేదు ఫస్ట్ నేను. తర్వాత ఫస్ట్ అయితే పప్పు ఉడికినాక లాస్ట్కి ఇంకా మనం ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఇంకా దగ్గర పడుతుంది అనగా పప్పులో కారం ఉప్పు అయితే వేస్తానండి. ఎందుకంటే ఉప్పు వేసినాం అనుకో, ఉప్పు వేస్తే ఏం కాదు, కాకపోతే కారం వేయద్దు. కారం వేస్తే పప్పు అనేది ఉడకదు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కడైతే పప్పులో కారం అయితే వేయలేదు. ఇంకా కారం ఉప్పు మసాలా వేసి ఇంకా దించేయాలి. ఇంకా తర్వాత అయితే ఇంకా అప్పుడే 6 అవుతుంది టైము. ఇంకా రైస్ కూడా పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా రైస్ పెట్టేసి ఒక ముఖం అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట, ఫేస్ వాష్ చేసుకోవాలి. ఇంకా అక్కడ పిల్లలు వచ్చేసి ఇంకా రాసుకుంటూ ఉన్నారనమాట. ఆడ కూర్చొని స్వీట్గా కనిపెడుతుంది, స్వీట్గా అనిపిస్తుంది కదా మీకైతే. ఇంకా అక్కడైతే రాసుకుంటూ ఉందన్నమాట స్వీట్ అయితే. ఇంకా రైస్ అయితే ఒక 3 టైమ్స్ అయితే కడిగాను అన్నమాట. కొన్న రైస్ కాబట్టి అంత ఎక్కువేం డస్ట్ ఏమి ఉండదు. మనకు బియ్యం మనము షాప్లో తీసుకుంటాం కదా, ఆ షాప్లో తీసుకున్న బియ్యం ఎక్కువ దుమ్మ డస్ట్ అనేది, డస్ట్ కాదు దాన్ని ఏమంటారు, అది నేను బియ్యంలో వచ్చేదాన్ని తెల్ల తెల్లగా ఉండేదాన్ని ఏమంటారు నాకు తెలియదు. అది ఎక్కువ ఏం లేదనమాట. మనం షాప్లో కొన్నాం కాబట్టి రైస్ మంచిగా నీట్గా ఉన్నాయి. ఇంకా అవైతే కడిగి ఒక 3 టైమ్స్ అయితే కడిగాను అనమాట. అదే మనం ఊళ్ళల్లో కింటల్ కింటల్ కొనుక్కుంటాం కదా, అవిటి దగ్గర కొద్దిగా వాళ్ళు పాలిష్ ఎక్కువ వేయరు కాబట్టి అందులో తౌడు అనేది ఎక్కువ వస్తుంది అనమాట. ఇంకా అదైతే ఒక 4 టైమ్స్ 3 టైమ్స్ అది అలా కడగాలి. ఇంక ఇవి మనం నార్మల్గా షాప్లో కొనుక్కునేవి కాబట్టి అంత డస్ట్ ఏమి ఉండదు. ఇంకా అక్కడైతే ఇంకా వాటర్ అయితే ఇంకా అందులో అయితే ఫిలప్ చేస్తూ ఉన్నాను. ఇంకా మనం రైస్ పెట్టేసుకుంటే పని అయితే అయిపోతుంది. ఫేస్ వాష్ చేసుకొని ఇంకా పూజ ఈవినింగ్ పూజ అయితే చేసేసుకోవాలన్నమాట. ఇంకా అక్కడైతే పిల్లలకు హోంవర్క్ అయితే రాసుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళైతే ఇంకా ట్యాప్ కూడా ఆఫ్ చేశాను. ఇంకా అందులో కూడా వాటర్, దాంట్లో కూడా వాటర్ అయిపోయినాయి. ఇంకా ఆ ఉన్న కొన్ని వాటర్ కూడా తీసేసి ఇంకా ఆ వాటర్ కూడా మళ్ళీ అదైతే ఆన్ చేయాలి. ఇంకా ఆ వాటర్ కూడా తీసేసి ఇంకా రైస్ అయితే ఒక సైడ్ అయితే పెట్టేశాను. చిన్న స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట రైస్ అయితే. ఇంకా అటు పప్పు అయితే ఉడికిపోతుంది. ఇంకా అందులో ఉప్పు కారం మసాలా వేసేసి ఇంకా దించేస్తాను. ఉప్పు కారం వేసేసి ఇంకా దించేస్తాను అనమాట. ఇంక ఫస్ట్ అయితే కారం అయితే వేస్తూ ఉన్నాను. పప్పు అయితే ఆల్మోస్ట్ ఉడికింది, కొద్దిగా దగ్గర పడాలని చెప్పేసి ఇంతసేపు అయితే ఆగాను అనమాట. మన వీడియోని అయితే ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ అయితే కొట్టండి. చాలామంది వీడియో చూస్తూ ఉన్నారు కానీ లైక్ ఎవరు కొట్టట్లేదు. లైక్ కొట్టండి కొద్దిగా. ప్రతి ఒక్క వీడియోలో చెప్తూ ఉన్నాను లైక్ కొట్టండి లైక్ కొట్టండి అని, కాకపోతే ఎవరు కొట్టట్లేదు. కొట్టండి లైక్ అయితే. ఇంకా అక్కడైతే అందులో మన కారము ఉప్పు అవన్నీ వేసేసాను. ఇంకా లాస్ట్కి ఇంకా మసాలా వేసే క్లిప్ అయితే మిస్ అయిందనమాట. ఇంకా మసాలా వేసేసి ఇంకా కొద్దిగా దించేస్తాను. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఏమి పప్పు టమాటా కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయింది అన్నమాట. ఇందులో పచ్చిమిర్చి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ఎల్లో కలర్లో ఉంటుంది, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకా పచ్చిమిర్చి వేసి చేసుకుంటే, ఇంకా పచ్చిమిర్చి కొన్ని ఉన్నాయి కాబట్టి ఇంకా కారం అయితే వేసుకోవాల్సి వచ్చింది. ఈరోజు బ్లాగ్ అయితే ఇంతేనండి. రేపు సరికొత్త బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు.